నమస్తే, welcome back అండి. This is Divya from Sri Niharika Jewelleries అండి. నేను మీ ముందుకు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ కూడా నేను బుట్టలే చూపిస్తున్నాను, వేరొక మోడల్తో చూపిస్తున్నాను. రండి చూద్దాం. చూడండి, ఇది ఒక పెయిర్ అనమాట. సో దీని వెయిట్ వచ్చేసి మీకు 6.260 గ్రామ్స్ ఉంది. కింద మీకు చిన్న సింగిల్ మువ్వు ఒకటి ఇచ్చారు. సో ఇలాగా, అండ్ ఇది డిటాచబుల్ కూడా అండి. ఎలాగా అంటే మీకు కావాలంటే పైన సింగిల్ స్టడ్ కింద కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా కంబైన్ చేసైనా పెట్టుకోవచ్చు, లేదంటే సింగిల్ స్టడ్ కిందైనా పెట్టవచ్చు అనమాట. ఇంకొక సెట్ చూపిస్తాను చూడండి. ఇది సెకండ్ పెయిర్ అనమాట. దీనికి 2 బుటీస్ వచ్చినాయి. లోపల కూడా చిన్న బుట్టలా వచ్చి దాని కింద చిన్న బాల్ వచ్చింది. చూడండి, ఇది ఒక వెయిట్ అనమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి 8 గ్రామ్స్ అనమాట. ఇది కూడా అంతే డిటాచబుల్, మనం 2 వేస్గా యూస్ చేసుకోవచ్చు. మనం సింగిల్ స్టడ్ కింద కూడా పెట్టుకోవచ్చు. ప్లెయిన్ బుట్ట చూడండి, ఇది ఒక పెయిర్. ఇది దీని వెయిట్ వచ్చేసి 7.665 కనిపిస్తుంది కదా. సో ఇది ఒక డిజైన్ అనమాట. దీనికి లోపల ఒక చిన్న బాల్ ఇచ్చారు. అండ్ డిజైన్ ఇది వచ్చేసి మీకు మామిడి పిందెలతో వచ్చింది డిజైన్. ఇది అంతేనండి, 2 వేస్గా యూస్ చేసుకోవచ్చు, స్టడ్ కిందైనా. అలాగే మీకు కావాలంటే పైన ఏమైనా వేరే టైప్ అయినా సరే మీరు బాల్స్ కానీ అలా కూడా మీరు ఫిక్స్ చేసుకొని మీరు బుట్టల కింద పెట్టుకోవచ్చు అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో వచ్చేసి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ వాట్సాప్ 7992040404కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you and subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.